అందరికీ నమస్కారం. ఒంటరితనం, దాంతోనే నా పోరాటం. నీవు జయిస్తావా, నేను జయిస్తానా, అంతు తేల్చుకోవాలని. ఈ ఒంటరితనం అనేటువంటిది భరించరానిది. అందుకే దాంతో నిత్య పోరాటం సాగిస్తున్నా. నా రూమ్లో ఒక టీవీ, ఒక రేడియో, కొన్ని పుస్తకాలు, ఆధ్యాత్మిక పుస్తకాలు, ఇంగ్లీష్ లాంగ్వేజ్, ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించిన పుస్తకాలు చాలా ఉన్నాయి. So listening to radio first one, second one watching TV, third one reading books. ఈ మూడింటి సహాయముతో ఆ ఒంటరితనాన్ని పారద్రోలాలని నా యొక్క పోరాటం. ఈ loneliness will weaken not only physically but also mentally. ఒంటరితనం నన్ను బలహీనుణ్ణి చేయాలని చూస్తూ ఉంది. ఎలా? మానసికంగా, శారీరకంగా. చూడు నా ప్రతాపం. 77 ఏడేండ్ల ముసలి నాతో నీకు ఛాలెంజా? అవును, ఛాలెంజ్. నాకు 77 ఏండ్ల వయసు గడిచిపోయింది, శరీరం ఉడిగిపోయింది, రింకిల్స్ ముఖము నిండా శరీరం నిండా రింకిల్స్ ఏర్పడ్డాయి, అంటే ముడతలు వచ్చేస్తున్నాయి. శరీరం బలహీనమైపోతూ ఉంది, కూర్చోలేకపోతున్నా, ఎక్కువసేపు నిలబడలేకపోతున్నా, 2 అడుగులు వేయలేకపోతున్నా. అయినా నా పోరాటం ఆగడం లేదు. నా తోటి వృద్ధులారా, 77 ఏండ్లు దాటిన తర్వాత ప్రతి ఒక్కరికి ఈ ఒంటరితనంతో పోరాటం. అందరూ ఉన్నా ఎవరూ లేనట్లుగా ఫీల్ అయ్యేటువంటి అతి ప్రమాదకరమైన స్థితి ఈ ఒంటరితనం. That is loneliness. Yes, I do fight.
నా వాళ్ళు నన్ను దూరంగా పెట్టినా నేను ఒంటరితనం ఫీల్ కాను. నా స్నేహితులు కూడా పలకరింపులు మానేసినా ఏదైనా ఒక్క ఫోను వస్తుందా, ఫోన్ ఎప్పుడు రింగ్ అవుతుంది, కొంచెం సేపు ఎవరితో అయినా మాట్లాడలేనటువంటి భావన, ఫోన్ రింగ్ కాకున్నా రింగ్ అయినట్లు ఫీల్ అయి మాటి మాటికి ఫోన్ తీసి చూస్తూ ఉంటా. ఏమైనా మిస్డ్ కాల్స్ ఉన్నాయా, ఏదైనా రింగ్ అవుతా ఉందా, ఫోన్ సైలెంట్లో ఉందా, ఆఫ్లో ఉందా, ఏమీ లేదు, ఫోన్ సరిగ్గానే ఉంది. ఏదైనా కాల్ వస్తే కదా రింగ్ అయ్యేది. ఏ కాలు రింగ్ కానప్పుడు, రానప్పుడు, రింగే రానప్పుడు నీకెందుకు ఆ ఫీలింగ్? అడుగుతోంది ఒంటరితనం. అది నేను క్రియేట్ చేసిన. నీవెప్పుడు ఎవరు ఫోన్ చేస్తారా, ఎవరితో మాట్లాడదామా అని అనుకుంటావు. కానీ నేను ఎవ్వరితోనూ నీకు ఫోన్ చేయించను. ఎవ్వరు నిన్ను పలకరించకుండా చూసుకుంటా. ఎవ్వరు నీ గదిలోకి రాకుండా, నీ దరిదాపులకు రాకుండా నేను ఒక వాచ్ డాగ్, వాచ్ మ్యాన్లా నేను నీకు కావలి కాస్తున్నా. Ready ready challenge. అవునా, ఇది నీ ఛాలెంజా? సరే, ఫోన్ రావాల్సిన పని లేదు, ఎవరు పలకరించవలసిన పని లేదు. ఆ భగవంతునితో మాట్లాడతాను, భగవంతుని గురించి ధ్యానం చేసుకుంటా, ఆ ధ్యానంలోనే భగవంతుని చూస్తా, పలకరిస్తా, మాట్లాడిస్తా. ఏం చేస్తావు నీవు? నీవు భగవంతుణ్ణి ఆపగలవా? నా ధ్యానాన్ని ఆపగలవా? నా ఏకాగ్రతను ఆపగలవా? నా ఆధ్యాత్మిక శక్తిని, స్పిరిచువల్ పవర్ను నీవు తగ్గించగలవా? కమాన్ ఛాలెంజ్. ఇలా రోజు నిరంతరం పోరాటం. ఉన్నారు, అందరూ ఉన్నారు, కానీ బిజీ బిజీ బిజీ. ఒక్కసారి ముసలాయన్ని పలకరిస్తామని మనుముడు అనుకోడు, కొడుకు అనుకోడు, కూతురు అనుకోదు. మరి ఎవరు అనుకోకపోతే ఎలా? స్నేహితులు, చాలా ఆప్తమిత్రులు, నాతో ఎన్నో సహాయాలు పొందారు, ఎన్నోసార్లు వాళ్ళను కాపాడాను, వాళ్ళ మర్యాద పోకుండా నేను ప్రయత్నించాను. అయినా వాళ్ళు కూడా ఫోన్ చేయకపోతే ఎలా? ఎలా ఈ ఒంటరితనం గెలుస్తుందా?
ఈ పోరాటంలో నేను ఓడిపోతానా అని ఒక్కొక్కసారి బలహీనత వ్యాపిస్తుంది, స్ట్రెంగ్త్ కోల్పోతా, వీక్నెస్ వచ్చేస్తుంది. Then immediately నాకు నేను ధైర్యం చెప్తా, నా స్ట్రెంగ్త్ను ఇంకా స్ట్రెంగ్తన్ చేసుకుంటా, నా వీక్నెస్ను ఇంకా ఇంకా వీకన్ చేసేస్తా. ఆ ధైర్యం, ఆ మనోధైర్యం, ఆ గుండె ధైర్యం నాకుంది. ఏ లోన్లీనెస్ ఏం చేయగలవు? లక్షణంగా ఆ టీవీ చూస్తున్నా, చక్కని ప్రోగ్రామ్స్ చూస్తున్నా. పాకిస్తాన్ అటాక్ చేసినప్పటి నుంచి, టెర్రరిస్ట్ దాడి జరిగినప్పటి నుంచి హిందీ టెర్రరిస్ట్ సినిమాలు చూస్తున్నా. వార్ ఫీల్డ్లో జరిగే యుద్ధాలు జరిగేటువంటి అద్భుతమైన వార్ పిక్చర్స్ చూస్తున్నా. అంతేకాదు, ఆధ్యాత్మికత కలిగినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని సంబంధించినటువంటి అనేక సినిమాలు చూస్తున్నా, శ్రీరామునికి సంబంధించిన సినిమాలు చూస్తున్నా, ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి సినిమాలు చూస్తున్నా. మరొక్క హెచ్చరిక, ఏ లోన్లీనెస్, నేను హనుమాన్ చాలీసా చదువుతున్నా, శ్రీమద్ భగవద్గీత పఠిస్తున్నా, సుందరకాండ వింటున్నా. ఆంజనేయ స్వామి నా ఆత్మలో ఉన్నాడు, నా భుజం తట్టుతాడు, వెన్ను తట్టుతాడు, నేనున్నా, నీవు అధైర్యపడకు, బలహీనపడకు, నీవు ఓడిపోవు, నీ ఆత్మస్థైర్యమే నిన్ను గెలిపిస్తుంది. నేను నీ వెన్నంటి ఉండి, నీ వెనుక ఉండి ఈ లోన్లీనెస్ అనేదాన్ని ఒక్కసారి నా తోకతో తిప్పి హిమాలయ పర్వతాల అవతలికి విసిరి పారేస్తా, నన్ను నమ్ముకో. ఈ రామభక్త హనుమాన్ ఉన్నంత వరకు శ్రీరామచంద్రుని నామ జపం ఎక్కడ జరుగుతుందో అక్కడ నేనుంటా. కాబట్టి పెద్ద ఆయన అధైర్యపడకని ఒకవైపు ఆంజనేయ స్వామి, ఒకవైపు ఆది శంకరాచార్యుల వారు, మధ్వాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు ప్రబోధ చేస్తుంటారు, హెచ్చరిస్తుంటారు. వివేకానందుడు అమెరికాలో ఎన్ని ఇబ్బందులు పడ్డాడు, చికాగోలో జరిగిన సర్వమత సమ్మేళనంలో ఎన్ని కష్టాలు పడ్డాడు, ఒంటరిగా వీధులు తిరిగాడు.
ఆ యొక్క సర్వమత సమ్మేళనం ఇంకా కొద్ది రోజులు ఆలస్యమవుతుందని తెలిసినప్పుడు తన జోబులో డబ్బులు లేకున్నా భయపడలేదు. ఒంటరిగా కూర్చునేవాడు ఏ పార్కులోనో ఏ చెట్టు కిందో ఏమైతుందో అని చెక్కు చెదరలేదు ఆయన ఆత్మస్థైర్యం. వచ్చాను, తప్పకుండా పాల్గొంటాననే దృఢ నిశ్చయమే ఆయన్ని గెలిపించింది. ఎంతోమంది మాట్లాడారు, కానీ వివేకానందునికి అవకాశం ఇవ్వలేదు. అలాంటి సమయంలో ఒక అమెరికన్ తన సహాయం చేసి 2 నిమిషాలు మాట్లాడాలని అవకాశం ఇచ్చారు. 2 నిమిషాలు కాదు, 2 గంటలు మాట్లాడినా ఎవరు ఆగమని ఆపమని చెప్పలేదంటే అది వివేకానందుని యొక్క ఐరన్ will. కాబట్టి నేను కూడా ఒంటరితనాన్ని, ఒంటరి వాణ్ణి అనేటువంటి ఆ ఫీలింగ్ ఉందే, అదే అన్ని రోగాల కంటే, అన్ని జబ్బుల కంటే పెద్ద జబ్బు. దాన్ని తరిమితే ఇక నాకు విజయమే, ఆ తరువాత వీరస్వర్గమే. ఇది తోటి మిత్రులారా, నా వయస్సు కంటే పెద్దవాళ్ళు ఎంతోమంది ఉన్నారు, 100 సంవత్సరాలు చేరిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏమి? వారు ఎలా జీవించగలుగుతున్నారు? వారు జీవించినప్పుడు మనం ఎందుకు జీవించకూడదు? కాబట్టి పెద్దలను ఆదర్శంగా తీసుకొని నా శేష జీవితాన్ని నేను ధైర్యంగా గడుపుతానని నమ్మకం నాకుంది. ఆ భగవంతుడు ఎప్పుడూ నా ఇంట ఉండి నడిపిస్తాడనేటువంటి ధైర్యం కూడా ఉంది. శుభం భూయాత్. యోగీనాం సమదర్శిని, ఒక యోగిలా జీవిస్తా. సుఖమో కష్టమో, దుఃఖమో నష్టమో ఏది వచ్చినా ఆహ్వానిస్తా, స్వీకరిస్తా, అనుభవిస్తా. ఆత్మస్థైర్యమే ఒక మహా అస్త్రం. ఉంటాను మరి.